లిక్కర్ కుంభకోణం వ్యవహారానికి సంబంధించి కొన్ని రోజులు సైలెంట్ గా ఉన్న ఇప్పుడు దాదాపుగా రాజ్ కసిరెడ్డి బెయిల్ నిరాకరణతో, అలాగే అదే నేపథ్యంలో సుప్రీంకోర్టు చేసిన కొన్ని సంచలన వ్యాఖ్యల నేపథ్యంలో మళ్ళీ తెర మీదకి వచ్చింది. 3200 కోట్ల రూపాయల వరకు స్కామ్ అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. అయితే ఇక్కడ ప్రధానంగా రేజ్ అయిన పాయింట్, ఇందులో బ్యూరోక్రాట్లు అలాగే రాజకీయ పలుకుబడితో హోదాలు అనుభవించే వాళ్ళు ఎవరైతే ఫైనల్ డెసిషన్స్ తీసుకుంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా నేరపూరిత కుట్ర ఉద్దేశంతోనే చేసి ఉంటారు అనేది. అయితే ఇప్పటి వరకు దీనికి సంబంధించి ఎలాంటి ఆధారాలు లేవు, ఆధారాలు లేని కేసు అని వైసీపీ ఇప్పటి వరకు ఆరోపిస్తూ వచ్చింది. ఇప్పటివరకు దాదాపుగా ఈ కేసులో 10 మంది వరకు బెయిల్ మీద బయటకు వచ్చి ఉన్నారు. ఇప్పుడు చాలా మంది ఇంకా లోపలే ఉన్న పరిస్థితి. ఇటువంటి నేపథ్యంలో మళ్ళీ ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారం ఎటు నుంచి ఎటు వెళ్ళబోతోంది, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా ఇందులో ఎవరో పెద్దలు ఉన్నారనో లేదంటే వైసీపీ హయాంలో ఎవరో కీలక నేతలు వెనక్కి ఉండి చేసి ఉండొచ్చు అనే దిశగానే ఇప్పుడు ఈ కేసు ఏమన్నా వెళ్తుందా?
ఏమీ లేదు. ఎటుకెళ్లాలో అర్థం కాని పరిస్థితిలో ప్రభుత్వం చేస్తున్నది కేవలం పై పై వాదనల్ని బేస్ చేసుకుని సుప్రీంకోర్టు కామెంట్ చేసింది. అందులో నిజంగా అయితే కనుక ఏం చేయాలా? ఇప్పుడు కోర్టు అడిగింది అదే, ఎందుకు అసలైన వాళ్ళని పట్టుకోవట్లేదు అన్నటువంటిది.
అవును అవును.
రాజకేశ్ రెడ్డి దగ్గర ఏ డబ్బులు దొరకలా, రేపు పొద్దున అది కింద మ్యాజిస్ట్రేట్ కోర్టులో తేలుతుంది, తర్వాత అప్పుడు సుప్రీంకోర్టు దాకా వెళ్ళినా ఏం కాదు. ఇప్పుడు అతని పేరేంటి, ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి కేజ్రీవాల్, తర్వాత వీళ్ళందరినీ పట్టుకున్నప్పుడు ఇలాగే కంటిన్యూగా స్టోరీలు రాశారు, వాళ్ళ దగ్గర అంత డబ్బులు ఇంత డబ్బులు అన్నట్టు.
కేజ్రీవాల్, కవిత,
చివరికి ఈడీ విచారణ, ఈడీ కేసు, సిబిఐ కేసు, 3 కేసులు నడిచినాయి అక్కడ. ఈడీ వైపు నుంచి ఒకటి, సిబిఐ వైపు నుంచి 2 కేసులు నడిచినాయి. తీరా చూస్తే ఎందుకు బెయిల్ వచ్చేసింది? ప్రాథమికంగా వీళ్ళు ఆరోపిస్తున్న దానికి డబ్బులు అక్కడ ఏం దొరకలా. ఏం చెప్పారయ్యా అంటే ఎన్నికల్లో ఖర్చు పెట్టేశారు గోవాలో అని. సేమ్ స్టైల్ ఇక్కడ కేసు అల్లారు వీళ్ళు. అక్కడ ఎన్ని రోజులైతే ఉంచిందో ఇప్పుడు ఇక్కడ కూడా అన్ని రోజులు ఉంచుతానంటుంది కోర్టు అంటూ అక్కడ అధికారులను కూడా అరెస్ట్ చేశారు.
అవును.
ఇక్కడ ఎందుకు చేయలేదంటుంది. అక్కడ నేతలను అరెస్ట్ చేశారు, ఇక్కడ ఎందుకు చేయలేదంటుంది. చెయ్యాలి అంటే ప్రాథమికంగా నిరూపించాలి. అక్కడ వాళ్ళు ఏం నిరూపించారంటే ప్రాథమికమైనటువంటి అంశంలో ఇదివరకు మాకు 2000 కోట్ల రూపాయల డబ్బులు వచ్చేది రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రభుత్వం ఆధ్వర్యంలోని మద్యం దుకాణాలు నడుస్తున్నప్పుడు గవర్నర్ కేజ్రీవాల్ ఒక అప్లికేషన్ పెట్టాడు. ఏమనయ్యా అంటే ప్రభుత్వం తరపున అక్కడ లెఫ్టినెంట్ గవర్నరే ఫైనల్ డెసిషన్ మేకర్, సీఎం కాదనమాట. కాబట్టి గవర్నర్కు ఒక అప్లికేషన్ పెట్టారు. ఏమనయ్యా అంటే ఇట్లా ప్రభుత్వ మద్యం దుకాణాల వలన 2000 కోట్లే వస్తుంది, ఇది ఇంకో 1000 కోట్లు ఎక్కువ ఆదాయం వస్తుంది ప్రైవేట్ మద్యం దుకాణాలు పెడితే అని చెప్పారు. అప్పుడు గవర్నర్ అడిగారు, ఇదే పర్మిషన్ ఇచ్చారు, ఎక్కువ డబ్బులు వస్తుంది అన్నప్పుడు ఇస్తూ, మీరు చెప్తున్నది ఏంటి, అదనంగా మద్యం దుకాణాలు పెట్టకుండా ఇట్లా పెట్టడం వల్ల మన స్టాఫ్ ఖర్చు తగ్గిపోతుంది, మన మనుషులు పెట్టక్కర్లేదు, జీతాలు తగ్గిపోతాయి, ప్రైవేట్ వాడు నడపడం వల్ల డబ్బులు మనకు వస్తాయి అని చెప్పారు. ప్రైవేట్ ఇంకొక షాపు అదనంగా పెట్టద్దు, మీరు అదనంగా ఇంకొక బారు పెట్టద్దు, దీన్ని ఇట్లాగే ఉంచి మీరు పెంచుతానన్నదే అంటున్నారు కదా, 1000 కోట్లు పెంచి చూపెట్టండి అని పర్మిషన్ ఇచ్చాడు ఆయన. సీన్ కట్ చేస్తే వీళ్ళు అసలు గవర్నర్తో సంబంధం లేకుండా షాపులకు లైసెన్సులు ఇచ్చుకోవడం మా అర్హత అన్నట్టు దగ్గర దగ్గరగా ఒక 500-1000 షాపులో కొత్త ఇచ్చేశారు పర్మిషన్, ఎక్కడ పడితే అక్కడ. అది అక్కడ సాక్ష్యం ఉంది ఎదురు. ఈ పర్మిషన్లు ఇచ్చిన దాని మీదనే సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించాడు గవర్నర్. నా అనుమతి లేకుండా మీరు ఎట్లా ఇచ్చారని. కేజ్రీవాల్ తరపున ఏం వాదించారు, ఆయన అనుమతి ఏంది, ఆయన ఏమి ముఖ్యమంత్రి కాదు కదా, అది ప్రభుత్వ నిర్ణయం అన్నాడు. కానీ మద్యం పాలసీలో నువ్వు గవర్నర్ అనుమతి తీసుకుందాన్ని డీవియేట్ అయ్యావు కదా, ఆ విషయంలో డీవియేట్ అయ్యాడు కదా. ఇచ్చిన పాలసీ గవర్నర్ అప్రూవల్ చేసిన పాలసీ ఏంటంటే ప్రభుత్వ మద్యం దుకాణాలు ప్రైవేట్ చేయడం, ఆ విధంగా డబ్బులు సంపాదించడం, ఆ కొత్తగా ఏమీ ఇవ్వద్దని కూడా క్లియర్గా చెప్పారు. అప్పుడు కొత్తగా ఇస్తామని పర్మిషన్ తీసుకోవాలి మీరు, పైగా గవర్నర్ ఇవ్వద్దని చెప్పాడు, మీకు రాసి ఇచ్చాడు అక్కడ క్లియర్గా. అంటే మీరు పాలసీకి విరుద్ధంగా ఇచ్చారు కాబట్టి వాళ్ళ ద్వారా డబ్బులు సంపాదించారనడానికి సంపాదించకుండా ఎట్టిస్తారు మీరు షాప్కి అట్లా పర్మిషన్. కాబట్టి ప్రాథమికంగా ఆ ఉద్దేశంతో మేము అంచనా వేస్తున్నామని చెప్పింది కోర్టు. అందుకని అన్ని రోజులు జైల్లో ఉన్నాడు ఆయన. ఇక్కడ ఇప్పుడు ఏమని చూపించాలి, ప్రభుత్వ మద్యం దుకాణం ఇది ప్రైవేటు మద్యం దుకాణం అయితే కార్యకర్తలు తిన్నారని చూపెట్టచ్చు, నాయకులు తిన్నారని చూపెట్టచ్చు. అది తీసేసి ప్రభుత్వ మద్యం దుకాణం పెట్టారు. ఇది అసెంబ్లీలో చట్టం చేశారు దీన్ని, ప్రభుత్వ మద్యం దుకాణాలకి మారుస్తున్నాం అనేసి. ప్రభుత్వ మద్యం దుకాణంలో డబ్బులు ఇంకేం వస్తాయి అడిషనల్గా? లేదు. పోనీ వీళ్ళు పేపర్లో రాసుకుని కథలల్లినట్టు నాటకాలు చూపించినట్టు అక్కడికి తీసుకొచ్చి కల్తీ మద్యం ఇదేం ప్రూవ్ చేయలేరు. అది వేగ్ ఊరికిన వాగుడు తప్పించి ఏమీ లేదు. ఎందుకంటే 5 ఏళ్లలో అలాంటిది బాటిల్ ఉంటే చూపెట్టేవాళ్ళు కదా, లేదు. What next? వీళ్ళు చెప్తున్న ఆరోపణ ఏంటి, డిస్టిలరీ నుంచి డబ్బులు తీసుకున్నారని. ఏ డిస్టిలరీ వాడు కూడా నేను లంచం ఇచ్చానని చెప్పాల.
ఇంకోటి, అదే డిస్టిలరీ కంపెనీ నుంచి ఇప్పుడు కూడా వీళ్ళు మద్యం కొంటున్నారు, సేమ్ డిస్టిలరీ కంపెనీ నుంచి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమని ప్రూవ్ చేయాలి? ఇప్పుడు ఆ డిస్టిలరీ వాళ్ళని అరెస్ట్ చేయాలి ఈ లెక్క ప్రకారం,
అవును.
లంచం ఇచ్చినందుకు, తీసుకున్నందుకు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇలాంటి పాలసీ చేసినందుకు అధికారులను అరెస్ట్ చేయాలి ఐఏఎస్ని.
హ్మ్.
పాలసీ ఎప్పుడూ కూడా చట్టంగా చేయడం వేరు, ప్రభుత్వ ఆదేశాలతో చేయడం వేరు.
హ్మ్.
ఈ డిస్టిలరీ నుంచి కాకుండా ఆ డిస్టిలరీ నుంచి కొను, ఇది చట్టం అక్కర్లా, అది అధికారి చేస్తాడు,
అవును.
అంతే కదా. ఈ డిస్టిలరీ నుంచి ఈ సరుకు వస్తుంది, కాదు ఆ డిస్టిలరీ నుంచి ఎక్కువ కొను, ఈ డిస్టిలరీ నుంచి తగ్గించు అనేది ముఖ్యమంత్రి సంతకం పెట్టడు, ఎక్సైజ్ మంత్రి సంతకం పెట్టడు, ఎక్సైజ్ కమిషనర్ చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని ఇప్పుడు అరెస్ట్ చేయమంటుంది.
హ్మ్.
ఇప్పుడు చేశారనుకోండి, ఐఏఎస్లు రివోల్ట్ అవుతారు రేపు పొద్దున. అందుకోసం చేయట్లా ఇప్పటిదాకా వీళ్ళు.
హ్మ్. అదే. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తిరుమల తిరుపతి దేవస్థానం శ్యామలరావును అనిల్ కుమార్ సింఘాల్ని వీళ్ళు బదిలీ చేశారు,
హ్మ్. హ్మ్.
వేరే శాఖల్లో పెట్టారు. కానీ వాళ్ళ మీద ఎందుకని డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాలా? లెక్క ప్రకారం వీళ్ళు ఉన్నప్పుడే వాళ్ళు ఉంది, వీళ్ళు పెట్టిందే వాళ్ళిద్దరు కూడా, వీళ్ళు పెట్టిన వాళ్ళే తప్పు చేశారని కదా తేలింది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అప్పుడు వాళ్ళు అడ్డం తిరిగితే రేపు పొద్దున లేని మా చేత చెప్పించారన్నారు అనుకోండి, కథమైపోదా?
అదే కదా! హ్మ్.
వీళ్ళు చెప్తేనే చేసామంటే కథమైపోదా?
అదే కదా! హ్మ్. హ్మ్.
అలాగే కాకుండా రేపు మిగతా ఐఏఎస్లు సంతకం పెట్టమంటారు.
అవును.
ఇప్పుడు కిందటిసారి చంద్రబాబు గారి స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎక్కడ ఇరుక్కున్నారు ఆయన? డబ్బులు వాడు 2000 కోట్లు ఇవ్వాల సిమెంట్స్ వాడు, మనం 300 కోట్లు ఇవ్వాల, 350 కోట్లు 400 కోట్లు, ఈ రెండు కలిపి ఒక అకౌంట్లో వెయ్యాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఆనాటి పాలసీ.
అవును.
వాడు 2000 కోట్లు ఇవ్వాల, ఈ 400 కోట్లు అందులో వేయమన్నారు, 350 400 కోట్లు వేయమంటే అట్టెట్లాగని చెప్పి అప్పుడున్న ఐఏఎస్ అధికారి అడిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడేయకుండా మనం ఎట్లా వేస్తాం, జాయింట్ అకౌంట్ కదా ఇది అనేసి.
హ్మ్.
అంటే లేదు చంద్రబాబు గారు చెప్పారు మీరు వేసేయండి అన్నారు.
హ్మ్.
నాకు ఆయన చెప్పలేదు అన్నారు ఈయన.
హ్మ్.
సరే అట్లయితే ఉండండి అని అక్కడికి వెళ్ళి చంద్రబాబు గారి దగ్గర నుంచి ఫోన్ చేయించారు.
హ్మ్.
అదేది దాన్ని ఏమంటారు, లోకల్ కాల్ ఉంటుంది కదా,
హ్మ్. హ్మ్.
దాంట్లో మాట్లాడారు,
హ్మ్.
ఇంటర్కామ్లో మాట్లాడాక దాన్ని ఆయన ఏం చేశాడు, అందుకనే మెన్షన్ చేస్తూ ఇట్లాగ సో అండ్ సో ఆయన వచ్చి నన్ను డబ్బులు అడిగాడు, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్ కాదు సలహాదారు, ఆయన అడిగితే నేను ఇట్లాగ నాకు సీఎం గారు చెప్పకుండా నేను ఇవ్వనన్నాను, సీఎం గారితో చెప్పించారు, ఓరల్గా చెప్పారు, ఆ కారణంగా డబ్బులు రిలీజ్ చేయమంటున్నాను
హ్మ్.
చేశాను, రిలీజింగ్ ఆర్డర్ ఇస్తున్నాను. అదే కదా పివి రమేష్ వాంగ్మూలం, దాని మీద రాశారు కదా ఆయన, రాసి సైన్ చేశారు.
అవును.
దాంతో ఏమైంది అక్కడ? ఇప్పుడు ఆయన ఏదైనా చేయాలనుకోండి, అప్పుడు ఎందుకని ఆయన ఏం ముట్టుకోలేదు పివి రమేష్ గారిని? జస్ట్ మ్యాజిస్ట్రేట్ దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారు. మళ్ళీ ఆయన చేత రివర్స్ స్టేట్మెంట్ ఇటు తీసుకున్నారు, కరెక్టే. కానీ ఆయన తన చేతికి మట్టి అంటించుకోవాలి జాగ్రత్తగా.
అవును. హ్మ్.
ఇప్పుడు రేపు ఐఏఎస్లు అందరూ అదే పని చేస్తారు. పాలసీ డెసిషన్స్ వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉంది, మైనింగ్లో అడ్డదిడ్డంగా ఉంది, మద్యంలో అడ్డదిడ్డంగా ఉంది, రకరకాలు ఉన్నాయి కదా వీళ్ళ పాలసీలు. ఇప్పుడు దోపిడీకి పనికొచ్చేటటువంటి రేపటికి అడ్డం తిరుగుతారు.
హ్మ్.
రేపు మీరు డబ్బులు తినేస్తారు, జైలుకు పోయేది మేమా?
అవును. హ్మ్.
మేము రాసేస్తాం, మీరు సంతకం పెట్టండి, దాన్ని మార్చేసి అంటారు.
హ్మ్. హ్మ్.
మార్చి సంతకం పెడితే రేపు పొద్దున నాయకుడు జైలుకి వెళ్తాడు.
అవును.
మంత్రి గారు చేశారనుకోండి, మంత్రి గారు ఏ చంద్రబాబు లోకేష్ చెప్పి చేశారనుకోండి, రేపు ఆ మంత్రి ఇరుక్కుంటాడు.
హ్మ్.
అతను ఒప్పుకుంటాడా?
హ్మ్.
తను రిస్క్ తీసుకుంటాడా? ఇది అవినీతి అనేది ఒకళ్ళకొకళ్ళు అబ్జార్బ్ చేసేసుకున్నారు, జీర్ణించేసుకున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
అదేదో అంటారు కదా, గొంగట్లో అన్నం తింటా ఎంట్రుకలు ఏరుకున్నట్టు ఎదురోడు దొంగ నేను సచ్చీలుణ్ణి అని చెప్పుకోవడానికి వినడానికి బాగుంటుంది, జనం ఎవరు నమ్మట్ల.
అదే. హ్మ్. అవును. అదే కదా!
రేపు పొద్దున ఏమవుతుంది, అది జరిగిందంటే అధికారులు అందరూ అడ్డం తిరుగుతారు, నాకేం సంబంధం అంటారు.
హ్మ్. హ్మ్.
చట్టబద్ధంగా న్యాయబద్ధంగా రాస్తాం మేము ఇక్కడ దీని మీద, బుక్ మీద, ఫైల్ మీద, మీరు సైన్ చేసి తీసుకోండి అంటారు.
హ్మ్. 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 అవును.
మొత్తం వ్యవస్థ తిరగబడిపోతుంది.
అదే కదా! హ్మ్.
కాబట్టి వాళ్ళ జోలికి పోవట్ల, ఐఏఎస్ల జోలికి.
అవునా? హ్మ్.
అది
హ్మ్. కానీ నిజంగా బ్యూరోక్రాట్లు ఎవరు సార్ ఈ కేసులో ఎవరు అనుకోవాలి? వాళ్ళని అరెస్ట్ చేయకపోవడం దురదృష్టకరం. అంటే ఇప్పుడు ఎవరిని అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయి రేపు పొద్దున్న? పెద్దలు ఏమన్నా అరెస్ట్ అవుతారు ఇందులో కీలక వ్యక్తులు?
నేను చెప్పినట్టు ఇక్కడ రెండు జరగాలి. ఒకటి, వీళ్ళకి ధైర్యం ఉంటే jagan అరెస్ట్ చేయాలి,
ఆయనేనా మెయిన్ ఇంకా అనుకోవాలా?
అంతే కదా. ఇప్పుడు మెయిన్ పాలసీ డెసిషన్ మేకర్ ఎవరై ఉంటారు, బెనిఫిషరీ ఎవరై ఉంటారు, అంతిమ లబ్ధిదారు.
అంటే ఆల్మోస్ట్ మిథున్ రెడ్డి వరకు వెళ్ళింది. విజయసాయి రెడ్డి గారు ఈ కేసులో ఉన్నారు. మిథున్ రెడ్డి గారు ఆల్రెడీ విచారణకు వెళ్ళొచ్చారు. అంటే ఇంకా ఫైనల్ ఇంకా
ఇప్పుడు అదే కదా నేను సుప్రీంకోర్టు అడిగిన దాంట్లో విజయసాయి రెడ్డి అరెస్ట్ జరగలేదు, దాంట్లో jagan కేసు పెట్టలేదు అక్కడ jagan దాని మీద.
అరెస్ట్ జరగలేదు.
నువ్వు అంతిమ లబ్ధిదారు అన్నటువంటిది ఎక్కడ ప్రూవ్ చేయట్లేదు ఇక్కడ.
లేరు, ఆయన లేరు ఇంకా.
వీళ్ళు ఇది ఎంత హైలైట్ చేస్తే అంత బెనిఫిట్ రేపు పొద్దున. ఇప్పుడు ఇది చూసి టీడీపీకి సంబంధించిన కట్టర్ కార్యకర్తలు ఎందుకు దమ్ము లేదా మనకని తిడుతున్నారు,
అదే.
ఎందుకు చేయట్లేదు సుప్రీంకోర్టు అడిగాక కూడా అని. చేస్తే రేపు పొద్దున ఇరుక్కుంటారు అనేటటువంటిది ఇలా భయం ఉంది.
అంటే చేస్తే కేసు ఒక తుది అంకానికి చేరుకోదా? మళ్ళీ ఏమన్నా రివర్స్ అవుతుందా?
ఏం లేదు, నిజంగా అయితే jagan అరెస్ట్ చేస్తే ఇప్పుడు సుప్రీంకోర్టుకున్న ఆగ్రహం రీత్యా చూస్తే ఒక ఏడాది దాకా బెయిల్ ఇవ్వకపోవచ్చు అతను.
అవునా?
కానీ ప్రైమరీ ఎవిడెన్స్ చూపించాలి వీళ్ళు. జగనే పాలసీ మేకర్ అని చెప్పాలా అన్నారనుకోండి, చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్లో పాలసీ మేకర్ అవుతాడుగా.
అది భయం. పెద్దోళ్ళని ఒకళ్ళనొకళ్ళు కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు.
అలా అనుకుంటే పాలసీ మేకింగ్ లో విజయసాయి రెడ్డి గారు 2 మీటింగ్లు నేనున్నా ఆయనే ఒప్పుకున్నారు మరి.
అవును, మీటింగ్ మా ఇంట్లో పెడితే కానీ అప్పుడు ఫైనల్ పాలసీ అవ్వలేదని చెప్పాడు కదా ఆయన.
అదే అదే
ఆయనకి సంబంధం ఉండదు అప్పుడు. పాలసీ మేకింగ్కి సంబంధించినటువంటి అధికారి ఎవరైతే ఉంటారో అప్పుడున్న ఎక్సైజ్ కమిషనర్, అట్లాగే ఎక్సైజ్కి సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళు బాధ్యులు అవుతారు అందులో.
అవును. అంటే jagan అరెస్ట్ చేయకపోయినా కీలక వ్యక్తులు ఏమన్నా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది ఇప్పుడు
ఇంకే కీలక వ్యక్తి ఉన్నాడు వీళ్ళు.
రాజకేశ్ రెడ్డికి ఇంకా బెయిల్ ఇంక వచ్చే అవకాశం లేదా సార్?
ఏ శాశ్వతంగా ఏముంచరు, ఇంకో వారం, ఇంకొక నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు ఉంచుతారు.
ఇప్పటికే దగ్గర దగ్గర 300 రోజులు అయినాయి అంట ఆయన వెళ్ళి.
ఇంకొక 365 రోజులు ఉంచినా ఆశ్చర్యపోను.
ఇంకా 1 year అయిపోద్ది కంప్లీట్.
వాళ్ళిద్దరు ఉన్నారు కదా, ఏడాది అయ్యాకనే వదిలిపెట్టారు దాంట్లో. ఇక్కడ ఏమనుకుంటున్నాయి అంటే న్యాయస్థానాలు తర్వాత ఎట్టాకు శిక్ష పడవు సావు వీటిట్లలో, కనీసం ఈ విధంగా అన్నా సరే జైల్లో ఉండనియండి, కొంచెం అన్నా భయం ఉంటుంది అనుకుంటున్నాయి. ఆ టైప్లో నడుస్తుంది.
అంటే ప్రభుత్వమే మద్యం షాపులు నిర్వహించి అవినీతి జరిగింది అనేది అయితే ప్రూవ్ అవబోతుందా?
అదే అది రేపు పొద్దున కింద కోర్టులో తేలుతుంది కానీ సుప్రీంకోర్టు తేల్చదు. అది కింద కోర్టులో తేలాలి. అది వీళ్ళు అభియోగం అంది.
అదే అవును
అది అభియోగం చూస్తే చాలా సీరియస్గా ఉంది. ఇంకా చాలా మందిని అరెస్ట్ చేయాలి, ఎందుకు చేయట్లేదు అర్థం కావట్లేదు మరి అది ప్రూవ్ చేసి చూపించాల్సింది వీళ్ళు.
అవును, పెద్దదే. ఒక రకంగా ప్రభుత్వానికి కూడా ఇది సుప్రీం ఒక షాక్ ఏమన్నా ఇచ్చిందా, మీరు ఎందుకు చేయలేకపోతున్నారు, ఒక నిరాధారమైన కేసుని బట్టి ఇన్ని రోజులు లాగుతున్నారు అనే అభిప్రాయం ఏమన్నా ఉందా దీని వెనక?
నిరాధారం అంటలేదు, అది ఆధారం ఉంది కదా, మరి ఎందుకు చేయలేకపోతున్నారు అంటుంది. ఇప్పుడు ప్రభుత్వం సమీక్షించుకోవాలి తనకి తాను.
అదే
ఈనాడు జ్యోతి వార్తలు నిజమైతే
అంటే రాజకీయంగా ప్రజల్లో ఏమన్నా సింపతి పెరుగుద్ది jagan అరెస్ట్ చేస్తే, ఆ ఉద్దేశంతో ఏమన్నా వెనకడుగు వేస్తుందా?
అందుకనే ఆగుతున్నారు, అందులో డౌట్ ఏం లేదు.
అదే కదా. రైట్ రైట్ చూద్దాం. సుప్రీంకోర్టు వ్యక్తం చేసిన అభిప్రాయం ప్రకారం రేపొద్దున్న ఈ కేసులో, మద్యం కేసులో కీలక అరెస్టులు ఏమన్నా చూడబోతున్నావా? అది jagan వరకు వెళ్తుందా, లేదు ఇంకెవరైనా ఇందులో ఇన్వాల్వ్ అవుతారా, ఉంటారా, అరెస్ట్ చేస్తారా ఏంటనేది ఇంకా వేచి చూడాల్సిన అంశం.